సో ఉద్యోగుల యంత్రాంగంలో ముఖ్యంగా చూసుకుంటే యంత్రాంగంలో సమూల మార్పులు, అధికార యంత్రాంగంలో సమూల మార్పులు చేస్తున్న చంద్రబాబు, కొనసాగుతున్న కసరత్తు. సీఎం చంద్రబాబుతో సీఎస్ నీరబ్ కుమార్ భేటీ, నాలుగు గంటలకు పైగా సాగిన సమావేశం. రాష్ట్ర వ్యాప్తంగా మార్పులు, గత ప్రభుత్వం ఇక్కడ విస్మరించిన అనుభవజ్ఞులకు పెద్దపీట సీఎంఓలో కూడా. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారుల బదిలీలపై పూర్తిస్థాయి దృష్టి సారించారు. అందులో భాగంగానే రాత్రి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్తో భేటీ అయితే అయ్యారు. సుమారు నాలుగు గంటల పాటు సాగిన ఈ భేటీలో మొత్తంగా చూసుకున్నట్లయితే బదిలీలకు సంబంధించి సుదీర్ఘంగా చర్చించారు. ఒకటి రెండు రోజుల్లో భారీ ప్రక్షాళనకు సీఎం చంద్రబాబును అయితే నడుం బిగుస్తున్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలకు సంబంధించిన వివిధ అంశాలపై చర్చించి శాఖల వారీగా చేర్పులు మార్పులపై చేస్తున్న కసరత్తు దాదాపు దాదాపు కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. సీఎం ముందే చెప్పినట్లుగా తిరుమల నుంచే ప్రక్షాళన అయితే మొదలుపెట్టారన్నమాట. సో రెండు రోజులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరుసగా మార్పులు అయితే రాబోతున్నాయి. మొత్తం మీద ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కీలక బదిలీలకు అయితే రంగం సిద్ధం కాబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.